ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. యోగా డేలో తొక్కిసలాట, తీవ్ర షాక్లో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. యోగా డేలో అపశృతి చోటు చేసుకుంది, తొక్కిసలాటలో యువతి. వివరాలు చూసినట్టయితే తెలంగాణ గచ్చిబౌలి స్టేడియంలోని అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభమైంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, వివిధ పాఠశాల విద్యార్థులు, ప్రజలు కూడా భారీ స్థాయిలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో యోగా దినోత్సవం వేడుకల సందర్భంగా హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో స్వల్ప తొక్కిసలాట జరిగింది. గేట్ నెంబర్ రెండు వద్ద బ్రేక్ఫాస్ట్ పంపిణీ చేశారు. దీంతో కార్యక్రమానికి హాజరైన వారంతా ఒక్కసారిగా అక్కడికి పోటెత్తగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఓ యువతి స్పృహ కోల్పోగా ఆమెను వెంటనే కొండాపూర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు గచ్చిబౌలి పోలీసులు. కాగా హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో యోగా డే ఘనంగా జరిగాయి. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా చాలా అవసరమన్నారు సాధకులు. ఈ రోజు నుంచి యోగాను అలవాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. హైదరాబాద్ కేబీఆర్ పార్క్ వద్ద కూడా యోగా డే వేడుకలు నిర్వహించారు. అయితే ఘోరం ఏదైనా కానీ, దూరం ఎంతున్నా కానీ జనం ప్రాణాలు క్షణాల్లో గాలిలో కలిసిపోతున్నాయి. వరుస దుర్ఘటనలు ప్రతి ఒక్కరి మనసును కలిచివేస్తున్నాయి. ఇవన్నీ మానవ తప్పిదాలతోనే జరుగుతున్నాయా, వ్యవస్థాగత లోపాలు, భద్రతా వైఫల్యమా అని అయితే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎక్కువగా చూసుకున్నట్లయితే దీని వెంక అంతు చిక్కని భగవంతుడి లీల దాగుందని నమ్మే వాళ్ళు కొందరైతే, మానవ తప్పిదాలే మరణ శాసనం రా రాస్తున్నాయనేది మరికొందరి వాదన. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక గేట్ నెంబర్ టూ వద్ద బ్రేక్ఫాస్ట్ పంపిణీ చేస్తున్నారనేటప్పటికి ఒక్కసారిగా జనం అంతా అక్కడికి పోటెత్తేశారు. చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మనం ఎందుకు వెళ్తున్నాం, ఏంటి అనేది పట్టించుకోకుండా ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలోనే ఒక యువతి అయితే కనుక స్పృహ కోల్పోవడం జరిగింది. ఒకవేళ ఏదైనా ఆ తొక్కిసలాట పెద్దగా జరిగితే ప్రాణాల మీద కూడా రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మనం ఏ పొజిషన్లో ఉన్నాం అని కూడా గమనించాలని అయితే కోరుతూ ఉన్నారు.